అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈరోజు వీరికైతే తల్లికి వందనం డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఎలా చెక్ చేసుకోవాలి పేరు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. వాట్సాప్ ఛానల్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో జాయిన్ అవ్వండి. అందులో ఖచ్చితంగా ఇంపార్టెంట్ లింక్స్ అందులో ఇస్తాను. అలాగే వీడియో చూసి షేర్ చేయండి. ఓకే, చూడండి, చాలామందికి మనకి 12వ తేదీన 13వ తేదీన విడుదల చేస్తామని చెప్పారు, అదే జూన్లో. తర్వాత చాలామందికి డబ్బులు పడ్డాయి, కొంతమంది పడలేదు. వారికి జూలై 5న విడుదల చేస్తున్నారు. తర్వాత జూలై 10కి మార్చారు. జూలై 10న చాలామందికి డబ్బులు పడ్డాయి. కొంతమందికి మ్యాక్సిమం కేసుల్లో ఫ్రీ సీట్ వచ్చిన వాళ్ళకి డబ్బులు అయితే పడలేదు. అలాగే కొంతమందికి ఎన్పిసిఐ లింక్ లేని వాళ్ళకి కూడా పడలేదు. ప్రభుత్వం ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్టు కూడా సచివాలయకి విడుదల చేయడం అయితే జరిగింది. మీరు సచివాలయంకి వెళ్తే వాళ్ళు అక్కడ నోటీస్ బోర్డులో ఆ అర్హుల లిస్టులు అనర్హుల లిస్టులు వేలాడదీయడం జరిగింది. సో చాలామందికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఒక పిల్లోడికి ఫ్రీ సీట్ వస్తే మిగిలిన వాళ్ళకి కూడా డబ్బులు ఆపేశారు. ఎందుకు అని అంటే చాలామంది అడుగుతున్నారు. దానికి సమాధానం ఏంటంటే, ఫ్రీ సీట్ వచ్చింది ఒక బాబుకే, కానీ ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వారి పేరు వారి డేటాలో ఉండిపోయింది. సో మీ పేరుని బట్టి మీ పిల్లలకి ఇస్తారు కనుక మీ పేరు అందులో ఉండిపోయింది కనుక రెండో పిల్లాడికి కూడా ఫ్రీ సీట్గా రాకపోయినా మీ పేరుని బట్టి రెండో వాడికి కూడా డబ్బులు అయితే వేయలేదు. సో చాలామంది ఫ్రీ సీట్ వచ్చినా మేము జాయిన్ చేయలేదంటే మీ పేరు మీద ఆల్రెడీ ఫ్రీ సీట్ జనరేట్ అయిపోయింది. మీరు జాయిన్ చేసినా జాయిన్ చేయకపోయినా ఫ్రీ సీట్ జనరేట్ అయిపోయింది కనుక ప్రభుత్వం మీకైతే డబ్బులు వేసే అవకాశం మ్యాక్సిమం లేదు. సో హోల్డ్ బై డిపార్ట్మెంట్ అనేది కూడా సేమ్ ఇదే కారణం. ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీరు ఎప్పుడైనా లింక్ చేసుకున్నా ప్రభుత్వం మీకు వేయడం జరుగుతుంది. కొంతమందికి పేమెంట్ ప్రాసెస్డ్ అని ఉంది, అంటే వాళ్ళకి డబ్బులు పడిపోయినట్టు. మీరు వెళ్ళి చెక్ చేసుకోండి ఒకసారి. నేను చాలామందికి కమెంట్కి రిప్లై ఇచ్చాను, ప్రాసెస్డ్ అని వచ్చింది డబ్బులు వచ్చినాయి అంటే వచ్చేసినాయి ఆల్రెడీ. అలా వేసిన వారికే ప్రాసెస్డ్ అని అయితే అందులో రావడం జరిగింది ఎన్బిఎం అప్లికేషన్స్లో. ఇంకా మిగిలింది ఆర్టీఐ అంటే ఇంకా వాళ్ళకి డబ్బులు ఇంకా రావు, ఇంక వదిలేసుకోండి. ఎప్పుడైనా ఫ్రీ సీట్ వచ్చిందంటే ఇలాంటివన్నీ ఆపేయాల్సి వస్తుంది. మరి మేము ఫీజులు కడుతున్నాం అయినా కూడా అంటే మీ ఫ్రీ సీట్ అని చెప్పి గవర్నమెంట్కి వాళ్ళ డేటాలో మీ పేరు ఉండిపోయింది. మీరు డబ్బులు కట్టండి, స్కూల్ ఫీజు కట్టండి. కొంతమందికి ఏంటి, స్కూల్ ఫీజు 24,000 ఉంటే ప్రభుత్వం ఆ 10,000 12,000 ఎంత వేస్తుంది, మిగిలిన డబ్బులు మీరు కట్టాలి. మేము ఫీజు కడుతున్నాము, ఆ డబ్బులు వస్తున్నాయంటే మరి తప్పదు. ఎందుకంటే అంత ఫీజు ఆ ప్రైవేట్ స్కూల్స్ తీసుకుంటున్నాయి కాబట్టి ఆ డబ్బులు కూడా మీకు వచ్చే అవకాశం అయితే లేదనమాట. సో ఈరోజు ఎవరికైతే పడలేదో అంటే మొన్న శనివారం మనకి బ్యాంక్ హాలిడేస్ కనుక, ఆదివారం కూడా బ్యాంక్ హాలిడే కనుక ఈరోజు సోమవారం మొత్తం అందరికీ పడతాయి. సో ఎవరికైనా ప్రొసెస్డ్ అది ప్రాసెస్డ్ అని ఉండి డబ్బులు బ్యాంక్ అకౌంట్లో పడకపోతే ఈరోజు సాయంత్రం కల్లా డబ్బులు పడతాయి. చక్కగా వెళ్ళి మీరు వెళ్ళి తీసుకోండి. ఇంటర్మీడియట్ పిల్లలు అయితే ఎస్సీ వాళ్ళు అయితే పోస్ట్ ఆఫీసులో పడుతున్నాయి, మిగిలిన వారికి బ్యాంకులో పడుతున్నాయి. సో ఇది మాత్రం మీరు గమనించండి. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే వాట్సాప్లో మాత్రం జాయిన్ అవ్వడం మర్చిపోకండి. Thank you.